అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమలు తీరిన తర్వాత జరిగే యుద్ధంలో నెబుకద్నెజరు చూసినటువంటి ఆ ప్రతిమలో ఏ భాగంలో ఉన్న రాజ్యంతో యుద్ధం జరుగుతుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం చివరి భాగం. గ్రేకేయులారా, సీయోను కుమారులు మీ మీదకి రేపుచున్నాను. గ్రేకేయులారా, మీ మీదకి సీయోను కుమారులు రేపుచున్నాను అంటే సీయోను కుమారులు అంటే మనందరికీ తెలుసున్నదే, ఇశ్రాయేలు ప్రజలు. మరి గ్రేకేయులు అంటే ఎవరు? నెబుకద్నెజరు చూసినటువంటి ప్రతిమలో మూడో భాగమైనటువంటి ఉదరము తొడలు. ఈ ఉదరము తొడలు ఏ పరిపాలన చెప్తుంది? దానియేలు గ్రంథంలోని గ్రేకేయుల పరిపాలన కోసం చెప్తుంది. అంటే శిరస్సు ఏమో నెబుకద్నెజరుది, ఛాతీ జబ్బలేమో వెండి రాజ్యం, మాదీలు పారసీకులు, తర్వాత గ్రేకేయుల రాజ్యం ఉదరము తొడలు. అంటే ఏడేళ్ల శ్రమల తర్వాత యుద్ధం ఎవరితో చేస్తానంటున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? గ్రేకేయులతో చేస్తానంటున్నాడు. గ్రేకేయులతో యుద్ధం చేయాలంటే గ్రేకేయుల పరిపాలన ఎప్పుడు ప్రారంభమైంది? మాదీలు పారసీకుల తర్వాత ప్రారంభమైంది. అప్పుడు ప్రారంభమైన గ్రేకేయుల పరిపాలన ఎప్పుడు చేస్తానంటున్నాడు వాళ్ళతోని? ఏడేళ్ల శ్రమల తర్వాత చేస్తాను అంటున్నాడు ఆ గ్రేకేయులతో యుద్ధం. ఆ గ్రేకేయులతో యుద్ధం చేయాలంటే అప్పటికి ఎవరు ఉండాలి? గ్రేకేయులు ఉండాలి. ఏడేళ్ల శ్రమల వరకు ఏ రాజ్యము జరుగుతుందంటే గ్రేకేయుల రాజ్యమే జరుగుతుంది ఇప్పటి వరకు కూడా. ఇది ఎప్పటి వరకు కొనసాగుతుందంటే ఏడేళ్ల శ్రమల ముగింపు వరకు కూడా కొనసాగుతుంది. అప్పటితో గ్రేకేయుల రాజ్యం ముగింపబడుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.